Welcome to Hasini channel. ఈరోజు టమోటా ఎగ్ కర్రీ చేసుకున్నాం. కొంచెం డిఫరెంట్గా చేసుకుంటున్నాము. అంటే పిల్లలు పెద్దలు తినే విధంగా. కొంతమంది పచ్చసొన ఇష్టపడారు కదా, అది అందరూ ఇష్టపడేలా కొంచెం వెరైటీగా చేసుకుందాం. చూద్దారండి ఏమేం కావాలో. ఎగ్స్ తీసుకున్నానండి, అర డజన్ ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్లోకి రెండు క్యారెట్, పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి మనం బీట్ చేసుకొని ఇడ్లీలాగా పెట్టుకొని మన ఆవిరి మీద ఉడికించుకొని తర్వాత టమోటాలన్నీ కోసుకున్న తర్వాత దీంట్లో వేసుకుందాము. వాటికి టమోటాలు ఒక హాఫ్ కిలో తీసుకున్నాను, మూడు ఆనియన్స్ తీసుకున్నాను, ఈ గరం మసాలా తీసుకు, ధనియాల పౌడరు, కారం, పసుపు, ఉప్పు, అల్లం పేస్టు, జీలకర్ర పౌడరు, కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నానండి.
గరం మసాలా పౌడరు.
ఇప్పుడు చూద్దాం ప్రిపరేషన్ విధానం చూద్దాం. ఏంది ఇప్పుడు కోడిగుడ్లు కూడా కొంచెం రెడీగా వస్తున్నాయి. అదేంతో సరిగ్గా పగలటం లేదు.
రాత్రి తినలేదా? మార్నింగ్ టిఫిన్ చేయాలా?
చేసాము కానీ ఎందుకో ఇవి ఇలా వస్తున్నాయి. క్యారెట్ తురుముకొని దాంట్లో వేసుకుందాం. అంటే విటమిన్స్ అన్నీ బాగా తీసుకుంటుంది. ఎగ్స్ ప్రోటీన్ ఉంటుంది, క్యారెట్లో ఏ విటమిన్ ఉంటుంది, మనకి అన్నీ విటమిన్స్ బాగా అందుతాయి కాబట్టి ఇలా చేసుకోవచ్చు. క్యారెట్ తురుముకుంటున్నాం అండి. ఇది అయిపోయిందంటే దీంట్లో వేసి కలుపుకుందాం.
అయిపోయిందా?
చాలు. రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుందాం సన్నగా. ఇప్పుడు పసుపు వేసుకుందామండి, సాల్ట్ వేసుకుందాం.
ఆల్రెడీ ఎగ్స్లో సాల్ట్ ఉండదు, మితంగా వేసుకున్నాం.
ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్నాం కదా క్యారెట్, పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకుందాం.
తురుముకున్న
బాగా దీన్ని బీట్ చేసుకుందాం.
ఇప్పుడు ఆయిల్ పూసుకొని ఇడ్లీలాగా దీన్ని ఉడికించుకుందామండి. ఇది కరెక్ట్ కరెక్ట్గా పోసుకుందామండి. బాగా ఉడికిపోతాయి ఆవిరికి, టెన్ మినిట్స్కి ఉడికిపోతాయి. మంచి హెల్తీ కూడా ఇది, ఆవిరి మీద ఉడుకుతుంది కాబట్టి.
క్యారెట్ కూడా ఉంది కాబట్టి.
క్యారెట్ ఉంది, ఎయిట్ మెన్, మంచి హెల్తీ ఫుడ్ ఇది.
ఎంతసేపు ఉడకాల?
ఒక టెన్ మినిట్స్ అంతే.
ఇడ్లీ లాగానే.
మూత పెట్టేసుకుందాము. ఈ లోపు అండి ఆ ఎగ్స్ ఉడికేలోపు ఆనియన్స్ టమాటాలు రెడీ చేసుకుందాము. ఇవి తీసేసుకోవాలండి, దానివల్ల కిడ్నీలో రాళ్ళు వస్తాయంటారు. చేసుకునేసామండి. కర్రీ స్టార్ట్ చేసుకుందాము. ఒకసారి చూద్దాం ఇది ఎలా ఉంటుందో. చూడండి ఎలా వచ్చేసాయో. ఒకసారి ఎగ్ ఎలా ఉడికిందో. మనం పెన్ను పెట్టుకున్నామండి. ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుందాం, ఎగ్స్ కదా. ఆయిల్ కాగిందండి. ఒక టీ స్పూన్
ఆవాలు,
ఆవాలు వేసుకుందాము.
అర అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుందామండి. మళ్ళీ లాస్ట్ జీలకర్ర పొడి కూడా వేసుకుందాం. ఆనియన్స్ వేసుకుందాం. ఒక మూడు ఆనియన్స్ వేసుకున్నాం కదా, బాగా వేగనిచ్చి ఒకసారి వేసి చూసుకుందామండి, ఉడికేయలేదు చూద్దాం. బాగా ఉడికిపోయిందండి, ఆపేసుకుందాం. ఆనియన్స్ కొంచెం కలర్ వచ్చేదాకా వేపుకుందాం. ఈలోపు మనం మినపల పచ్చడి చేసుకుందాం.
రోటి పచ్చడి ఈరోజు రోటి.
రోటి పచ్చడి ఒక్కరోని నీళ్ళు చల్లుకుందామండి. ఇడ్లీలాగే సేమ్, కొంచెం బాగా వస్తాయి అప్పుడు తీసుకునేటప్పుడు బాగా వచ్చేస్తాయి. ఆల్రెడీ ఆయిల్ వేసున్నాం మనం. వేగిపోయాయండి, టమాటాలు వేసేద్దాం. టమాటాలు త్వరగా మగ్గాలంటే ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకుందాము, అప్పుడు త్వరగా మగ్గిపోతాయి. పసుపు వేసుకుందామండి. దాంట్లో కూడా పసుపు వేసుకుందాం. ఈలోపు ఆ ఇడ్లీ తీసుకునేద్దాము. చూడండి, ఇడ్లీలాగా వచ్చాయి. అంటే కొంతమంది పిల్లలు ఇష్టపడరు కదా, ఇలా అయితే తినేస్తారు, వెరైటీగా ఉంటాయి కదా, లోపల సొన కూడా తినేస్తారు పిల్లలు.
అందరూ నీ కొడుకులాగా తినకుంటుంటారంటవా?
మా అబ్బాయి ఫస్ట్ నుంచి తినండి లోపలి సొన, ఎన్నిసార్లు చెప్పాను. అందువల్ల ఇలా పెట్టేస్తుంటా, తినేస్తారు కాబట్టి ఇంట్రెస్ట్గా బాగా తినేస్తారు కాబట్టి ఇలా ట్రై చేసి పెడుతుంటే బాగుంటుంది అని తినేస్తుంటాడు. టేస్ట్ మాత్రం బాగుంటుందండి. నేనేమో వీక్లీ టూ టైమ్స్ చేస్తూనే ఉంటాను దీన్ని.
కరివేపాకు వేసుకుంటున్నామండి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, మంచిది, జుట్టు రాలదు. ఇప్పుడు వేసామనుకో ఆకు అలానే ఉంటుంది, నూనెలో వేసామనుకో మరీ ఇది అయిపోతుందండి వేడికి నూనెకి.
కలర్
అందువల్ల ఇలా వేసామనుకోండి కరివేపాకు తినచ్చు, బాగుంటుంది, కంటికి మంచిది.
హ్మ్.
అల్లం వెల్లుల్లి ఒక టీ స్పూన్ వేసుకున్నామండి. ఎగ్స్ కదా, టేస్ట్ ఉంటుంది, నీచు వాసన రాకుండా ఉంటుంది. మామూలుగా తెల్లగడ్డలు వేస్తారు, మనం కొంచెం అల్లం కూడా యాడ్ చేసాం. అన్ని పొళ్ళు టమాటా మగ్గిపోయిందండి. దీంట్లో ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం, ధనియాల పొడి వేసుకుందాం. లాస్ట్లో వేసుకుందాం గరం మసాలా, జీలకర్ర పొడి, కొత్తిమీర. మంచి వాసన వస్తుందండి. అల్లం పేస్ట్ వేసాం కదా, స్మెల్ అద్దరిపోతుంది. ఇట్లా మీరు ట్రై చేసుకోండి, పిల్లలు బాగా ఇష్టపడతారు, పెద్దవాళ్ళు కూడా బాగా ఇష్టపడతారు, టేస్టీగా ఉంటుంది కూర. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. కొంచెం నీళ్ళు వేస్తామండి, ఇష్టపడిన వేసుకోవచ్చు. కొంచెం గుజ్జుగా ఉంటే ఇవి బాగా కలుస్తాయి కాబట్టి కొంచెం వేసుకుందాము. అంటే ఎగ్స్ కలవాలి కదా బాగా. ఇప్పుడు అవి వేసుకుందాము. జీలకర్ర పొడి ఒక స్పూన్ వేసుకుందామండి. గరం మసాలా పొడి, ఇవే మంచి టేస్ట్ ఇస్తాయి కూరకి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కలర్. మనం చేసి పెట్టుకున్నాం కదా ఇడ్లీలాగా ఎగ్స్, అవి వేసేసుకుందాం. చూడండి సిమ్లో పెట్టుకుందాం, టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి చిన్నగా కలుపుకుందాం.
విరిగిపోతాయా అవేమన్నా?
ఇవేం విరగవు, ఎందుకంటే మనం ఆవిరి మీద ఇడ్లీలాగా ఉడికించాం కదండి, అవి ఏం విరగవు, అలానే ఉంటాయి. ఎంత ఒక టూ మినిట్స్ ఉడికితే సరిపోతుంది.
మనం వేసింది ఆరు గుడ్లు అండి. చూడండి, పది పన్నెండు వచ్చాయి. చూసేదానికి ఎంత బాగుందో. ఎక్కువ గుడ్లు తిన్న ఫీలింగ్ ఉంటుంది. వేసింది ఆరు గుడ్లే కాబట్టి టేస్ట్ బాగుంటుంది. చూడండి ఎలా వచ్చిందో చూడండి. ఎక్కడికి పో వేసినా కూడా ఎక్కడికి పో, దీంట్లోనే ఉంటాయి అవి, విరగవై. విరగకుంటే బాగా వస్తుంది. బౌల్లోకి సర్వ్ చేసుకున్నామండి. చూడండి ఇలానే వచ్చింది చూడండి.
ఇడ్లీలానే ఉన్నాయి కదా.
కానీ కూర బాగా టేస్టీగా ఉంటుంది. కొంచెం కష్టపడుతున్నామండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కొంచెం షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఏదైనా ఉంటే మాకు కామెంట్ పెట్టండి, ఏదైనా ఉంటే మేము సరిదిద్దుకుంటాము. టొమాటో కర్రీ అండి రెడీ. కర్రీ మినపప్పు పచ్చడి అండి రెడీ చేసుకున్నాము, తయారు చేసుకున్నాము.
రోటి పచ్చడినా?
రోటి పచ్చడి మా ఇంట్లో ఉంటే రోటి పచ్చళ్ళే ఉంటాయి, మిక్సీకి వేసేదే ఉండదు. పచ్చళ్ళు తెలిసిన విషయమే, కానీ కొంచెం మనం ఇది చేస్తాం కాబట్టి ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, తెల్లగడ్డలు, మినపప్పు, ఒక నిమ్మకాయ చింతపండు, టమోటాలు. పెనుము వేడెక్కిందండి. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ వేడెక్కిందండి. మిరపకాయలు, తెల్లగడ్డలు వేసుకున్నాం. వేగిపోయినాయండి, తీసేసుకుందాము. ఇది కూడా వేపుకుందామండి. ఇది దోరడాలుగా వస్తే చాలు, టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మంచి స్మెల్ వచ్చేదాకా వేసుకున్నామంటే బాగుంటుంది. వేసేద్దాం.
మనం వేపుకునేటప్పుడే స్మెల్ వచ్చేస్తుందండి. అవి వేపండి స్మెల్ బయటకు వచ్చేస్తుంది, మనకు అర్థమైపోతుంది వేగాయి అని. ఈలోపండి చింతపండు కొంచెం వేడి చేసుకుందాము. టూ డేస్ నిల్వ ఉన్నా కూడా పచ్చడి చెడిపోకుండా ఉంటుంది. వేడి చేసుకుందాం. మినపప్పు వేగిపోయి వచ్చేసింది చూడండి, వేగిపోయి వచ్చేసాయి చూడండి, మిరపకాయలు వచ్చేసాయి, మంచి వాసన వస్తున్నాయి. తీసేస్తాం. ఇంకా రెండు కోసి పెట్టుకున్నాం కదా ఇందాక, వేసేద్దాము. ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే అయిపోతుంది. వేగిపోయిందండి టమాటా, తీసేసుకుందాం. రోటి పచ్చడిని దంచుకుందాం. మా చిన్నప్పుడు మా ఇంటి పక్కన అచ్చేవన్న ఒక ఉండేదండి. ఆ మినపల పచ్చడి చేసి నెల రోజులండి, నెల రెండు నెలలు అట్టే ఉండేది. అది టేస్ట్ కూడా హైలైట్గా ఉండేది. మళ్ళీ ఇప్పుడు వేసినంత మసాలాలు ఇప్పుడు వేసినంత ఏం లేదు, చింతపండు తెల్లగడ్డ ఓన్లీ మినుములు వేసేది. ఎంత టేస్ట్గా ఉండేది తెలుసా. అప్పుడు నుంచి నేను మినుముల పచ్చడి ఫేవరెట్ అయిపోయాను బాగా. నాకు అది బాగా గుర్తుండిపోయింది చిన్నప్పటి నుంచి కూడా తెలుసా. అందుకని మా అబ్బాయికి మా ఇంట్లో వాళ్ళకి బాగా పచ్చళ్ళు అలవాటు చేస్తాను నేను. అంటే కారం అయితే ఎక్కువ వేసుకోము, మితంగా వేసుకుంటాము. ఎందుకంటే కారం మళ్ళీ ఎక్కువ. అప్పుడు పల్లెటూర్లు అందరూ ఎక్కువ పచ్చళ్ళే కదండి తినేవాళ్ళు. ఇప్పుడు మనలాగా చికెన్లు మటన్లు తిని ఎన్ని తెచ్చుకోవట్లేదు కదా జబ్బులు. అప్పుడు అన్నీ ఎక్కువ పచ్చళ్ళే చేసుకునేవాళ్ళు, రోటి పచ్చళ్ళే చేసుకునేవాళ్ళు బాగా. ఇప్పుడు మనం చికెన్లకి మటన్లకి ఫిష్కి అలవాటు పడిపోయి ఈ టౌన్ లైఫ్కి సిటీ లైఫ్కి బాగా అలవాటు పడిపోయాను.
హ్మ్.
టమాటాలు వేసుకున్నామండి.
ఇదిగోండి మినపప్పు వేసేస్తున్నాను. ఈ మినపప్పు పచ్చడి అండి మెత్తగా దంచుకున్న బాగుండదు, కొంచెం పప్పులుగా ఉంటేనే నవలేదానికి టేస్టీగా బాగుంటుంది. కొద్దిగా ఒక ఉప్పు చూద్దామండి, ఉప్పు తక్కువ ఉంది, ఉప్పు వేసుకుందాం. ఎర్రగడ్డ ఎలా దంచుకుందామండి. కొన్ని పచ్చళ్ళు వేయించిన ఎర్రగడ్డలు బాగుంటాయి, కొన్ని పచ్చళ్ళు ఇట్లా వేసుకుంటే బాగుంటాయి. అయిపోయిందండి, మెదిగిపోయింది. తీసుకునేద్దాం. కొంచెం నీళ్ళు కూడా పోసుకునేద్దాం. మనం చేసుకున్నాం కదండి, చూడండి అలానే ఉంది, తిరగలేదు ఎక్కడ కూడా. కొంతమంది తెలియక ఫస్ట్ అన్నం పెట్టుకుంటారండి, కాదు, ఫస్ట్ కూర పెట్టుకుని తర్వాత అన్నం పెట్టుకోవాలి. అంటే మన పెద్దోళ్ళు మనం నేర్పించినట్టు ఇవన్నీ. పచ్చడి చేస్తాం కదా, పచ్చడి చూడండి ఎలా వచ్చిందో.
సూపర్గా ఉందండి. దూది దూదిగా కేక్ ఉంటుంది కదా మెత్తగా, అంత టేస్టీగా ఉందండి కూర. సూపర్ ఉందండి టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మామూలు గుడ్డు కన్నా కూడా ఈ గుడ్డు టేస్ట్గా ఉంది. క్యారెట్ వేసుకున్నాం, పచ్చిమిర్చి వేసాం కదా, టేస్టే బాగుంది. బా తిన్నట్టు అద్భుతంగా ఉందండి. ఈరోజు ఈ కూర మా అబ్బాయి మిస్ అయిపోయాడు. మా అబ్బాయి చాలా ఇష్టం పాపం ఈ కర్రీ, బాగా తింటాడు. అస్సలు ఇరిగిపోతుంది, కరెక్ట్ కరెక్టే ఉంటుంది. వేసుకుంటా. పచ్చడి టేస్ట్ చేద్దామండి. ఫేవరెట్ అండి. చెప్పాను కదా మా ఇంటి పక్క బాగా చేసేదని.
ఏంది ఉద్దిపప్పు పచ్చడా?
ఆమె చాలా టేస్టీగా చేస్తుంది. ఆమె చేస్తే టూ త్రీ మంత్స్ అట్టే నిలవ ఉండేది. నేను అప్పటి నుంచి బాగా ఫేవరెట్ అయిపోయాను మునగ పచ్చడికి. సూపర్ ఉందండి. ఈవినింగ్ ఇంకా చాలా బాగుంటుంది. ఈవినింగ్ కొంచెం బాగా ఉబ్బుతుంది మినపు మినపగుండ్లు, ఇంకా టేస్ట్గా ఉంటుందండి ఈవినింగ్కి. మంచి టేస్ట్ వచ్చిందండి నువ్వుల పచ్చడి, బాగుందండి. ఇలానే చేసుకొని మీరు కూడా ట్రై చేయండి.